స్టేజ్ మీద ఉన్న మిత్రులందరూ కూడా కింది పోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలను, అవును, అందరూ కింది పోతే మేము మిమ్మల్ని ఆహ్వానిస్తాం కాబట్టి ముందుకు రావాలని కోరుతా ఉన్నాము. సౌండ్ పెట్టండి.
జై యాదవ్! జై యాదవ్! జై యాదవ్! యాదవ్ ఐక్యత! యాదవ్ ఐక్యత! జై యాదవ్! జై యాదవ్!
సాధించుకుందాం, సాధించుకుందాం. యాదవ్ రెజిమెంట్
సాధించుకుందాం, సాధించుకుందాం. యాదవ్ రెజిమెంట్ సాధించుకుందాం. సాధిద్దాం, సాధిద్దాం. యాదవ్ రెజిమెంట్ సాధిద్దాం.
ఏ శివ, ఇటు చూడు.
పాండిచేరి, కర్ణాటక, తమిళనాడు నుండి తెలంగాణకు ఎంటర్ అయింది. ఇవాళ సదానందన్న చేతుల మీద ఇది తొమ్మిదో రోజు. ఆయన చేతుల మీదుగా ఇది మహారాష్ట్రకు ఇవాళ మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. మహారాష్ట్ర నుండి ఇది ఢిల్లీ నవంబర్ 19th జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున అక్కడ బహిరంగ సభ ఉంటుంది. నేను సదానందన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా. షార్ట్ నోటీస్లో మాకు నిన్నంతా యాదవులు చనిపోయిండ్రు ఇద్దరు, ఇద్దరు రెడ్లు, ఇంకో ఫ్రెండ్. అది ఊరేగింపులో వైర్ తగిలి మొన్న రాత్రి సడన్గా పడి ఐదుగురు చనిపోయిండ్రు, ఇంకొక నలుగురు సీరియస్ ఉన్నారు. నిన్నంతా మేము హాస్పిటల్లో ఉన్నాం. ఇంత షార్ట్ నోటీస్లో మీ అందరినీ కలిసే భాగ్యం కలిగించినందుకు నేను సదానందన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కలశం గురించి పెద్దలు అందరూ చెప్పిండ్రు కాబట్టి నేను ఆ విషయంలో పోకుండా, శ్రీనివాస్ అన్న పార్లమెంట్ మీద అటాక్ జరిగినప్పుడు కూడా ఆయన పార్లమెంట్లో ఉన్నారు, కార్గిల్ యుద్ధంలో ఉన్నారు. ఆయనకు ఈ కలశం వెంబడి 9 రోజులు ఉన్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది కృష్ణ భగవానుడు త్వరలో తీరుస్తాడని మేము ఆశతో ఉన్నాము. ఎందుకంటే అన్న పెద్దలు మంత్రి వివేక్ వెంకటస్వామి గారి శిష్యులు, కానీ మేము వెంకటస్వామి గారి శిష్యులు. మేము, మాకు వెంకటస్వామి గారే రాజకీయ ఓనమాలు నేర్పించింది. మాకు వివేకన్నతోని కానీ పెద్దలు వెంకటస్వామితోని అత్యంత ఒక 30 ఏళ్ళ అవినాభావ సంబంధం ఉండే. నేను మొన్న కూడా నేను మంత్రి గారితో మాట్లాడిన సదానంద అన్న గురించి. ఆయనకు ఈయన మీద అంటే ఈయన సదానంద్ యాదవ్ అంటే ఆయన పుష్ప 2 అంటున్నాడు, ఫైర్ బ్రాండ్ అంటున్నాడు, ముక్కు సూటిగా ఉంటాడు అంటున్నాడు. ఆయనకు జర చెప్పు లక్ష్మణ్ అని వ్యక్తిగతంగా.
కలశ యాత్ర. యాదవులు పోరాటం ఎక్కడ చేసిర్రు, ఎట్లా చేసిర్రు, ఎంతమందిని చంపి ప్రాణాలు కోల్పోయినరు అని దానికోసం మిత్రులు పెద్దలు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మనం చెప్పాల్సింది ఏం లేదు వాస్తవంగా, ఎందుకంటే మీరు అందరూ కూడా వినాల్సిన విషయం. ఆర్ లక్ష్మణ్ అన్న యాదవ్ అంటే ఇగో ఇక్కడ ఉన్న మన పెద్దన్న. నాకు ఎంతమంది అడ్డుపడ్డా, ఎంతమంది పుల్లలు పెట్టినా, ఎవరెన్ని అనుకున్నా కానీ నా లోపల ఉన్నటువంటి యాదవ జాతి కోసము ఉన్న పట్టుదల, ఏదైతే చిన్న వయసులో నా బాడీ నాలో ఉన్నటువంటి చురుకుదనం చూసి తమ్ముడు మంచి యాక్టివ్ ఉన్నాడు, మన కుల సంఘానికి సేవ చేసే సత్తా తమ్ముని దగ్గర ఉన్నది, మరి ఇట్లాంటివి తమ్ముడు ఉంటే ఇంకా యాదవాల హక్కుల కోసం ఫైట్ చేస్తాడు, కొట్లాడతాడు, ముందుండి పోరాడతాడు అని చెప్పి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కూడా వారి మాటలు నమ్మక నాకు యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడిగా అన్నగారు నన్ను నిలబెట్టిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ అన్న కోసం చెప్పాల్సింటే బాగా ఉన్నాయి, కానీ మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పుట్టనప్పుడు, మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పుట్టనప్పుడు యాదవులు యుద్ధంలో ప్రాణాలు కోల్పోతే ఆ రెజంగ్ల ఎక్కడైతే ప్లేస్ ఉన్నదో అక్కడి వాళ్ళ యుద్ధంలో జరిగినటువంటి ప్రాంతం నుండి తీసుకొచ్చిన మట్టిని ఇవాళ నా చేతుల మీద ఈ కలశాన్ని మోసినంటే నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.